హలో హాయ్ నమస్కారం అండి. ఇది పచ్చి పులుసు అన్నమాట. దానికి కావాల్సిన పదార్థాలు: చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, ధనియాలు టూ టేబుల్ స్పూన్స్, రెండు ఎండుమిర్చి, బెల్లం అంత. మీకు కావాలంటే దానికి తగినట్టు తీపి చూసుకొని వేసుకోవచ్చు. శనక్కాయ పప్పులు ఒక త్రీ టేబుల్ స్పూన్స్, ఒక ఆనియన్. ఇప్పుడు చింతపండు ఇప్పుడు ఇలా చింతపండు కడిగి వేసుకొని చూడండి. మనం ఇప్పుడు బెల్లం చూపించాం కదా, తగినంత మనకు మన ఇష్టం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అన్నమాట. కొంచెం తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, వాటర్. సారీ అండి, నువ్వులు మర్చిపోయాను. ఒక టూ టేబుల్ స్పూన్ నువ్వులు నేను అందాజుగా వేస్తాను, మీకు కావాలంటే వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతాయి. నువ్వులు కూడా వేయించుకొని ఇవన్నీ బాగా వేయించుకొని మిక్సీకి కొట్టుకోవాలి. శనక్కాయ పప్పులు, ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి, ఎర్రగడ్డలు ఇవన్నీ మిక్సీకి కొట్టుకోవాలి. బాగా వేయించుకొని మిక్సీకి కొట్టేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ కొట్టుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా అన్నమాట. ఇప్పుడు మనం మిక్సీకి కొట్టుకున్నాం చూడండి, మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకున్నాము. అవి శనక్కాయ పప్పులు అవన్నీ వేసినవి. ఇప్పుడు ఇలా ఒక బౌల్ వేసుకొని మనం చింతపండు అవన్నీ నానబెట్టుకొని వేసుకున్నాం, అది బాగా పిసుకొని ఇలా వాటర్ ఇలా వడగట్టుకోవాలి.
మనం ఇలా వాటరు ఇలా పోసుకోవాలి. మీరు తీపు సాల్ట్ అవన్నీ చూసుకొని సాల్ట్ తక్కువ అయితే వేసుకోవచ్చు. తీపి కూడా ఇంకా కొద్దిగా కావాలంటే వేసుకోవచ్చు. మేమైతే కొద్దిగానే వేసుకుంటాము. తిరగబాత గింజలు ఇవ్వండి. ఓన్లీ ఆవాలు, ఎండుమిర్చి ఎండుమిర్చి ఒకటి, కరివేపాకు ఇవి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఇప్పుడు మన తిరగబాత గింజలు ఇలా తిరగబాత గింజలు వేసేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా వేస్తాను. ఇలా తిరగబాత వేగాక మనం మిక్సీ పెట్టి పెట్టుకున్న వాటర్ పచ్చి పులుసు దాంట్లో పోసేసుకోవాలి. మీకు కావాలంటే ఆనియన్స్ కానీ వేసుకోవచ్చు, కట్ చేసి మీరు తినాలి, టేస్ట్ బాగుంటాయి. ఆనియన్స్ కూడా వేసుకోండి, బాగుంటాయి. కాకపోతే మా ఇంట్లో తినరు కాబట్టి నేను వేయలేదు. తినేవాళ్ళు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి, వేసుకోండి. ఇప్పుడు కాయిపోయిందండి. ఇలా పొంగు వచ్చి సరిపోతుంది. ఇంకా బౌల్లో పోసేసుకుందాం. మా ఇంట్లో ఇవాళ లంచ్ ఇది: చపాతి, మెంతాకు పప్పు, అంటికాయ కర్రీ, నేను చేసిన పచ్చి పులుసు, రైసు, ఆనియన్స్. నేను తింటానండి ఆనియన్స్. ప్లీజ్ మీకు ఇది ఈ వంట నచ్చినట్టయితే like, share, subscribe, please comment.